నమస్కారం. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అనేది గురజాడ అప్పారావు గారు అని అందరికీ తెలుసు. అంటే మనుషులు అనగానే అంటే ఒక దేశంలో అని పిలవడానికి ఉన్న ఎలిమెంట్స్ ఆఫ్ the స్టేట్స్లో పాపులేషన్ ఒకటి, అంటే దాన్నే జనాభా అంటారు. అంటే ఏంటి జనాభా గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి ఈరోజు అంటే, జూలై 11 ప్రపంచ జనాభా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది ఐక్యరాజ్య సమితి. ఇప్పుడు 1989 ప్రపంచ జనాభా దినోత్సవం. ఈ జనాభా గురించి బ్రిటిష్ ఆర్థికవేత్త మాల్తస్ కూడా చెప్పడం అనేది జరిగింది అన్నమాట. అంటే ఏంటి, ఇతను పాపులేషన్ థియరీ అని ఎకనామిక్స్, బిఏ ఎకనామిక్స్ చదువుకున్న వాడికి తెలుస్తుందన్నమాట. అంటే పాపులేషన్ గ్రోత్కి కారణం ఏంటి అనేది ఆయన ఫ్యాక్టర్స్ కొన్ని 3 ఫ్యాక్టర్స్ చెప్పాడనమాట. అంటే కరువు లేకుండా ఉండటం, రోగాలు లేకుండా ఉండటం, యుద్ధాలు లేకుండా ఉండటం మూలానే పాపులేషన్ అనేది పెరుగుతుంది అనేది ఆయన యొక్క సిద్ధాంతం. అంటే ఈ పాపులేషన్ పెరగడం అనేది ఏంటంటే ఏ దేశానికైనా సరే అవసరమే. కానీ ఏంటంటే ఈ ప్రపంచంలో జనాభా పెరగడానికి వివిధ దేశాల మధ్య ఓ రకమైన ఏంటంటే అవేర్నెస్. అంటే ఏంటి, ఈ గ్లోబల్ పాపులేషన్ ఎలా పెరుగుతుంది, ఈ పెరగడానికి తగిన అవసరాలు ఆయా ప్రభుత్వాలు ఆయా దేశాలు చేస్తున్నాయా లేదా. అంటే ఏంటి, ఏ దేశానికైనా అభివృద్ధి చెందాలనుకున్నట్లయితే ఆ దేశంలో రెండు వనరులు అంటే చమురు నిల్వలు కానివ్వండి, మైన్స్ కానివ్వండి, సహజ వనరులు కానివ్వండి ఉంటాయి. దాంతోపాటు మానవ వనరులు కూడా మా దేశ పురోభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడతాయి అనేది పివి నరసింహారావు గారు మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసినంత వరకు కూడా దాని యొక్క ప్రాధాన్యత అనేది తెలియడం లేదు. అందుకోసం అంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. మరి అంటే నిర్ణీత ప్రదేశంలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ యొక్క ఆచారాలు కానివ్వండి, వాళ్ళ యొక్క భాష కానివ్వండి, వాళ్ళ యొక్క సంస్కృతి కానివ్వండి, వాళ్ళ నగరికత కానివ్వండి భిన్నంగా ఉండొచ్చు. కానీ ఏంటంటే ఆ ప్రజలు ఎలా ఉండాలి అంటే చైతన్యవంతులై ఉండాలి, అక్షరాస్యులై ఉండాలి. తర్వాత ఏంటంటే దురలవాట్లకు దూరంగా ఉండాలి, మత్తు పానీయాలకి బానిసలు అవ్వకూడదు. అలాగే జూదం, పేకాట లాంటి వాటికి అలవాట్లు చేసి దురలవాట్లకి ఈళ్ళు అయిపోయినట్లయితే ఆ దేశం అభివృద్ధి అనేది చెందదు. కానీ ఒకటి ఇప్పటికి మనం చూస్తుంటాం, కొన్ని కొన్ని అగ్రదేశాల్లో కూడా క్యాసినో, ఆ జూదం లాంటిదే, దాన్ని కూడా చట్టబద్ధం చేశారు.
లాటరీలు అవి కూడా చట్టబద్ధం చేసే కొన్ని కొన్ని రాష్ట్రాల్లో, దేశంలో కూడా ఇదివరకు ఉండి భాగ్యలక్ష్మి లాటరీ అని ఉండేది. అంటే ఏంటి, మనిషిని పని చేయనీయకుండా సోమరితనంగా తయారు చేయడానికి ఇది ఒక ఏదో ఒక లాటరీ కొడితే మన డబ్బులు వచ్చేస్తాయి అనే భావన ప్రజల్లో ఉండటం అనేది అది హర్షదాయకం కాదు. అంటే ఎప్పుడు కూడా ఏంటంటే క్రమశిక్షణ కలిగి ఉండాలి. జనాభా అనేది ఎలా ఉండాలంటే పోటీ తత్వం ఉండాలి. వాళ్ళలో రకం ఏంటి, దేశం కోసం మనం సేవ చేద్దామనే భావం కలిగినటువంటి ప్రజలు ఉన్నట్లయితే, అటువంటి జనాభా ఉన్నట్లయితే దేశానికి భారం కాదు. ఇంకేంటే పేట్రియాటిజం కావాలి, నీతి నిజాయితీ కావాలి ఉండాలి, దేశం పట్ల ఒక రకమైన ప్రజల పట్ల ఒక రకమైన సేవాభావం కలిగి ఉండాలి. తర్వాత ఏంటంటే సెల్ఫ్ రెస్పెక్ట్ ప్రతి వాళ్ళు కూడా ఉంచుకోవాలన్నమాట. అంటే ఏంటి, ప్రతిదాని మీద ప్రభుత్వం మీద ఆధారపడదాం, మనకి అవకాశం ఉన్నా లేకపోయినా, అంటే కేవలం దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళు అయితే ప్రభుత్వ సంక్షేమాలు పథకాలు ఉపయోగించుకోవచ్చు. లేని వాళ్ళు కూడా, అన్నీ ఉన్నవాళ్ళు కూడా వైట్ కార్డు ఉంచుకోవడం, తర్వాత ఉచిత రేషన్ బియ్యం పొందడం, అది మనం వాడరు, మళ్ళీ అమ్మేస్తారు బ్లాక్ మార్కెట్లో. ఆ భావన అనేది పోవాలి. ఆ భావన అనేది పోకపోయినట్లయితే దేశానికి భారమే. ఇంకేంటే పెరిగిపోతున్న జనాభా అనేది వల్ల ప్రజలకి సౌకర్యాలు కలిగించడం కానివ్వండి, ఇళ్ళు కట్టివ్వటం కానివ్వండి, వాళ్ళ యొక్క ఆరోగ్య సమస్యలను తీర్చడానికి గురించి కానివ్వండి, ఎన్ని హాస్పిటల్స్ వచ్చినా, ట్రాన్స్పోర్టేషన్కి ఎన్ని రైళ్లు వేసినా, ఎన్ని బస్సులు వేసినా సరే ఇబ్బందికరంగానే ఉంటుంది. అంటే ఇండైరెక్ట్గా ఏం చేయాలి అంటే కొన్ని కొన్ని దేశాలు, మన దేశంలో కూడా ఏంటంటే ఫ్యామిలీ ప్లానింగ్ అనేది కూడా ప్లాన్ చేయడం అనేది జరిగిందన్నమాట. అంటే కుటుంబాన్ని నియంత్రించుకోవడం. నిజంగా మనం ఎప్పుడైతే మన యొక్క వనరులు పెంచుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ యొక్క దేశ జనాభా, ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా ఆయా దేశాలకు ఇచ్చినటువంటి ఎందుకు జరుపుకోవాలి అంటే ఒక రకమైన ఒక ఎయిమ్, గ్లోబల్ పాపులేషన్ ఇష్యూస్ని మనం అవేర్నెస్ జరపాలన్నమాట. అంటే ఈ వచ్చేటువంటి రోగాలు కానివ్వండి, లేకపోతే ఏంటంటే ప్రజల మధ్య ఏంటి సమస్యలు కానివ్వండి, సామాజిక రుగ్మతలు కానివ్వండి, వీటి మీద ఏంటంటే ఎక్కువగా జనాభా పెరగడం వల్ల డెమోగ్రాఫిక్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల ఏంటంటే వాటిని అధిగమించడానికి చేయడానికి ఏమిటి అనేది ఈ యొక్క 1989 సంవత్సరం నుంచి ఈ జూలై 11వ తారీఖుని ప్రపంచ జనాభా దినోత్సవం జరపడం అనేది జరిగింది అన్నమాట. అంటే ఏంటి, మనం దేశీయ ఉత్పత్తులు కూడా పెంచాలి. అలాగే కష్టంపై నమ్మకం కలగాలి ప్రతివాడు కూడా. అప్పుడు అటువంటి జనాభా అనేది మనకి భారం కాదు. ఎప్పుడైతే మన దేశ జనాభా ఎంత తెలుసా, దాదాపు 146 కోట్లు ఉందన్నమాట. చూసారా, మనకి మన రాష్ట్ర జనాభా అనుకున్నట్లయితే 4 కోట్ల దాకా ఉంది మనకి. 4 కోట్లు దాటిపోయింది అన్నమాట. అంటే 5 కోట్ల దాకా వచ్చేస్తుందన్నమాట. అంటే ఏంటి, మనకి ఈ యొక్క జనాభా పెరగడం ఒకటి నేను దృష్టిలో పెట్టుకోవడం. ఈ ప్రపంచ జనాభా దినోత్సవం జరపడం ద్వారా ప్రజల్లో కానివ్వండి, ప్రభుత్వాల్లో కానివ్వండి, లేకపోతే సంక్షేమ కార్యక్రమాల రూపశిల్పుల్లో కానివ్వండి, ఓ రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అంటే ఏంటి, ఎలాంటి జనాభా ఉండాలి, జనాభా తగ్గించడమా లేకపోతే పెంచడమా? మనం ఒక్కొక్కసారి సభల్లో చూసినట్లయితే ఇప్పుడు జనాభా చాలామందికి చాలా అవసరం అవుతుంది. మన ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే వీళ్ళు కానివ్వండి, నాయకులు కానివ్వండి, పిల్లల్ని కనండి పర్వాలేదు అని అంటున్నారు. అంటే ఏంటి, ఎప్పుడు పిల్లల్ని కనొచ్చు? మన కుటుంబాన్ని, మన పిల్లల్ని మనం పెంచుకోగలం అనే రకం ఏంటి, వాళ్ళకి సెల్ఫ్ రిలయన్ అంటే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉన్నట్లయితే, సెల్ఫ్ నమ్మకం ఉన్నట్లయితే అప్పుడు పిల్లల్ని కనొచ్చు. లేకపోతే ఏంటంటే పిల్లలు కనేసి ప్రజల మీద, దేశం మీద మన క్రమశిక్షణ లేకుండా పెంచుతూ సోమరిపోతుల్లాగా వాళ్ళ మీద ప్రతిదీ కూడా ప్రభుత్వం మీద ఆధారపడి ఉన్నట్లయితే అటువంటి జనాభా అనేది మనకి చాలా కష్టమే. ఇప్పటికే చూడండి, ఇటలీలో ఉందనుకోండి, వాళ్ళు ఏంటంటే స్కిల్డ్ పర్సన్స్ కావాలి. వాళ్ళు ఓపెన్ వీసాస్ పెట్టారు మొన్న ఈ మధ్య నేను చూశాను నేను. అంటే ఏంటి, వాళ్ళకి స్కిల్డ్ పర్సన్స్ కావాలి, అక్కడ లేరు. అలాగే ఏ దేశంలో అయినా సరే చూడండి, భారతదేశం నుంచి ఏంటి ఉద్యోగులు కానివ్వండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానివ్వండి, చాలా కమిట్మెంట్తో హార్డ్ వర్క్ హార్డ్ చేస్తూ ఉంటారనే ఒక పేరుందన్నమాట. అంటే ఏంటంటే మనం ఏంటి పనిచేసే వాళ్ళు, సేవా దృక్పథంతో పనిచేసే వాళ్ళు కూడా ఏంటంటే ఈ యొక్క దుబాయ్, సౌదీ అరేబియా కానివ్వండి, మస్కట్ కానివ్వండి, అంతా కూడా ఎక్కువ ఇండియన్స్ వెళ్ళిపోతుంటారు. అంటే అక్కడ పనిచేస్తుంటారు. పనిచేయడానికి అంటే ఒక రకమైన ఫెయిత్గా విశ్వాసంతో పనిచేసే వాళ్ళు భారతీయులే. అంటే ఆ యొక్క పేరు కావాలన్నమాట. చూడండి, జపాన్ ఉందండి. జపాన్లో ఏంటంటే వాళ్ళు ఏదైనా సరే ప్రభుత్వం మీద వాళ్ళకి కోపం వచ్చినట్లయితే, లేదా ఏదైనా సమ్మె చేయాలంటే సమ్మె ఎలా చేస్తారో తెలుసా? మరి ఎక్కువ పని గంటలు ఎక్కువగా పనిచేస్తారు వాళ్ళు. అంతేకాని ప్రభుత్వ ఆస్తులకి నిప్పు పెట్టరు, వాళ్ళ యొక్క ప్రజల యొక్క ప్రభుత్వ కార్యక్రమాలకి ఆటంకం కలిగించరు. వాళ్ళు ఇంకా పని ఎక్కువ చేస్తారు. అంటే ఏంటి, ఇలా ఆ కష్టపడే తత్వం అనేది ప్రజల్లో ఉన్నట్లయితే ప్రపంచ జనాభా అనేది మనకు పెరిగినా ఇబ్బంది లేదు. అంటే ఏంటి, కమిట్మెంట్ కావాలి, కష్టపడే తత్వం కావాలి. అంటే ఒక రకమైన సెల్ఫ్ రెస్పెక్ట్ కావాలి. నాది నేనే, నేను కావాలంటే ఎదుటివాడు పెట్టే స్థితిలో ఉండేవాడు. అది ఎంటర్ప్రీనర్. ప్రతిదానికి ఉద్యోగం ప్రభుత్వం ఇవ్వలేదు అనుకోవడం కాదు, ఉద్యోగం నేను 10 మందికి ఇవ్వాలి అనే ఒక ఆలోచన కలిగినట్లయితే, అంటే ఒక ఎడ్యుకేషన్ అనేది, ఒక స్కిల్డ్ పర్సన్ అనేది ప్రజల్లో మనం మనుషుల్లో పెంచినట్లయితే నిజంగా దాని మించిన మంచి వనరులు ఇంకా అంతకంటే మనకి ఏమీ లేదు. అందుకోసం ఏంటంటే ఈ యొక్క అన్నింటికీ మించింది ఏంటంటే సెల్ఫ్ డెవలప్మెంట్. ప్రతిదానికి ప్రభుత్వం మీద ఆధారపడడం లేకుండా చైతన్యవంతులై విద్యావంతులైనటువంటి ప్రజలు దేశానికి చాలా అవసరం. అగ్రరాజ్యాల్లో కూడా ఏంటంటే సైతం మనకి ఇదే బాగా చదువుకునే వాళ్ళని, బాగా టాలెంట్ ఉన్న వాళ్ళని, బాగా స్కిల్ ఉన్న వాళ్ళని రమ్మంటున్నారు. They are inviting.
అంచేదంటే ప్రజలు అంటే చదువుకున్న వాళ్ళు, కష్టపడే తత్వం కలిగిన వాళ్ళకి ఎక్కడైనా సరే గౌరవం అనేది లభిస్తుంది. ఆటోమేటిక్గా పనిచేసే వాడికి ఎకనామిక్ డెవలప్మెంట్ అనేది ఫైనాన్షియల్గా వాళ్ళు కాస్త స్ట్రెంగ్తన్ అవుతారు, కుటుంబాలు కూడా స్ట్రెంగ్తన్ అవుతాయి. అంటే అలాగ ఉండాలి అనేది, అంటే అలాగే మానవ వనరుల్ని ఎప్పుడైతే అభివృద్ధి పదంలో తీసుకురావడానికి మానవ వనరులను తయారు చేయాలన్నమాట. We have awareness మాట. అంటే జనాభా పెంచడం అనేది తప్పనను, జనాభా కావాలి. ఎప్పుడు మన దేశం కోసం మనం పోరాడాలి, మన దేశం అభివృద్ధి మనం భాగస్వాములు అవ్వాలి. ఈ ఆలోచన అనేది ప్రతి వ్యక్తిలోనూ కూడా రావాలన్నమాట. అలా వచ్చినట్లయితే మన యొక్క ప్రపంచ జనాభా దినోత్సవం అనేది ఒక అర్థవంతం అవుతుందని మనం ఇది ఓన్లీ మాల్తస్ సిద్ధాంతం కూడా మన ఎకనామిక్స్ చదువుకున్న వాళ్ళకి, బిఏ ఎకనామిక్స్ చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది. అలాగే అంటే పాపులేషన్ థియరీ అంటారన్నమాట. అంటే జనాభా పెరగడమే కాదు, జనాభాతో పాటు మన యొక్క సప్లై కూడా, అంటే ఏంటి మన వాళ్ళకి అవసరమైన అవసరాలు కూడా మనం తీర్చేదిగా ఉండాలన్నమాట. లేకపోతే మనకి ఇబ్బంది అనేది ఏర్పడుతుందన్నమాట. ఎన్ని సౌకర్యాలు చేసినా, ఎన్ని ట్రైన్లు వేసినా, ఎన్ని రైళ్ళు, ఎన్ని బస్సులు వేసినా, ఎంత ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ చేసినా సరే మనకి ఇంకా ఇబ్బందులే వస్తాయన్నమాట. ఆరోగ్యాన్ని హాస్పిటల్స్ పెట్టినా సరే మనకు రోగాలు అనేవి వస్తున్నమాట. ఇది మన యొక్క ప్రపంచ జనాభా దినోత్సవం ఎప్పుడు? జూలై 11. ఈ ఐక్యరాజ్య సమితి 1989 నుంచి దీన్ని స్టార్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. అందుకోసం ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే పెరుగుతున్న జనాభా అనేది ప్రమాదకరం కాదు. అట్ the same time మనకి మరి మనలో నిజాయితీ లేకుండా ప్రతిదానికి ప్రభుత్వం మీద ఆధారపడాలి అనుకో ఆలోచన అనేది దృక్పథం మారినట్లయితే మన జనాభా మన అవసరమే. జనాభా లేకపోతే అవసరం లేకపోతే లేక ఇంకేంటే ప్రతి ఏదైనా పని చేయాలనుకున్నట్లయితే మనం మిషన్స్ మీద అన్నీ పని చేయలేవు. అంటే ప్రతి వ్యక్తికి కూడా మనం ప్రయోజనవంతంగా సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా మనం తయారు చేసినట్లయితే నిజంగా అటువంటి జనాభా మనకు హర్షించదగినవే. మనం దేశాన్ని ప్రేమిద్దాం, అలాగే ప్రజల్ని చైతన్యవంతులు చేద్దాం, విద్యావంతులు చేద్దాం. ఆ వాళ్ళ యొక్క విద్య కానివ్వండి, వాళ్ళ యొక్క చైతన్యం కానివ్వండి, ఆ దేశానికి ఉపయోగపడేలా మనం చేద్దాం. Be Indian and buy Indian goods, ఇది మన యొక్క నినాదం. ఎందుకంటే మనం ఉత్పత్తులు, దేశీయ ఉత్పత్తులు మనం గౌరవిద్దాం, మనం దేశీయ ఉత్పత్తులనే మనం కాపాడుకుందాము, దేశాన్ని అభివృద్ధి చేద్దాం. అంతేంటే అందరికీ కూడా జై హింద్. మనకి ఈ యొక్క ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు జరుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ డాక్టర్ చాగంటి నరసింహారావు. నమస్కారం.